ఈ అమ్మాయి రోడ్డు మీద ఫోన్ మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వస్తుంది. అంతలో తన మెడలో నుంచి హారం జారి కింద పడిపోతుంది. ఆమె వెనకాల ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ వస్తారు. అక్కడ పడి ఉన్న హారాన్ని చూసి వెంటనే ఆ హారం మీద బంగాళాదుంపలను హారం మీద వేస్తారు. వాళ్ళు ఎవరికీ తెలియకుండా బంగాళాదుంపలను హారం మీద వేస్తారు. ఈ అమ్మాయి ఫోన్ మాట్లాడుతూ మెడ మీద చేయి వేసుకుంటుంది. మెడ మీద చేయి వేసుకుంటే హారం కనిపించదు. ఈ అమ్మాయి ఆశ్చర్యపోయి ఒక నిమిషం ఆగు, ఫోన్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఈ అమ్మాయి నా హారం ఎక్కడో పడిపోయినట్టుంది, ఆ హారం పోతే మా అమ్మ నన్ను చంపేస్తుంది అని అనుకుంటుంది. ఆ హారం నేను ఇప్పుడు నడిచి వచ్చిన దారిలో పడిపోయి ఉంటుంది, ఆ దారి వెంబడే ఎత్తుకుంటూ పోతే అక్కడ దొరుకుతుంది అని వెళ్తుంది. ఆ అమ్మాయి హారం వెతుక్కుంటూ వస్తుంటే వీళ్ళిద్దరూ కనిపిస్తారు. అన్నా, నా హారం కింద పడింది, మీకేమైనా కనిపించిందా అని అడుగుతుంది. అందుకు ఆ వ్యక్తి, లేదు మేడం, మేము చూడలేదు, మా బంగాళాదుంపలు కింద పడింటే మేము ఏరుకుంటున్నాం మేడం అని చెబుతాడు. అందుకు ఆమె, అన్నా మీకు నా హారం దొరికితే ఇవ్వండి అన్నా, ఆ హారం కాస్ట్ 10 లక్షల రూపాయలు అని అంటుంది. అందుకు ఆ వ్యక్తి, మేము ఆ హారం చూడలేదు మేడం, మేము బంగాళాదుంపలు కింద పడితే ఏరుకుంటున్నాం మేడం అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి, మేడం మీరు ఈ రోడంబడి వెళ్ళండి మేడం, అక్కడేమన్నా హారం కనిపిస్తుందేమో అని అంటాడు. అందుకు ఆమె సరే వెళ్ళి చూస్తాను అని చెబుతుంది. వెంటనే వేరే వ్యక్తి వచ్చి, మేడం ఒక్క నిమిషం ఆగండి, మీ హారం యాడికి పోయిందో నేను చూశాను అని చెబుతాడు. అందుకు ఆమె ఎక్కడ పోయిందో చెప్పండి, మీరు చూశారా అని అడుగుతుంది. అందుకు ఆ వ్యక్తి, మేడం మీ హారం వాళ్ళే దొంగతనం చేశారు, వాళ్ళు కింద పడింటే ఆ హారం తీసుకున్నారు మేడం అని చెబుతాడు. నువ్వు చూశావా అని అడుగుతారు. అందుకు ఆ వ్యక్తి, మీరు ఆ బంగారపు హారాన్ని బంగాళాదుంపలో వేయడం నేను చూశాను అని చెబుతాడు. అందుకు అతని పక్కనున్న వ్యక్తి, మేము బంగాళదుంపలు ఏరుకున్నాం సారు, మేము ఆ హారాన్ని తీసుకోలేదు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి, మేడం మీరు ఆ బంగాళదుంపల హారం ఉంది, వెళ్ళి చూడండి అని చెబుతాడు. అందుకు ఆమె ఆ బంగాళదుంపల హారాన్ని వెతుకుతుంది. అందులో వెతికితే ఆ హారం కనిపిస్తుంది. అందుకు ఆ అమ్మాయి అంటుంది, మీరు నా హారాన్ని తీసుకొని నన్ను మోసం చేద్దాం అనుకున్నారా, మీ గురించి పోలీసులకు చెప్పి మిమ్మల్ని పోలీస్ స్టేషన్కు తీసుకొని వెళ్తాను అని చెబుతుంది. అందుకు ఆ వ్యక్తి, మేడం మేము తెలియకుండా దొంగతనం చేశాం మేడం, ఇంకెప్పుడు మేము దొంగతనం చేయం మేడం అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి, మీరు ఎప్పుడైనా దొంగతనం చేశారంటే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకొని నేనే వెళ్తాను అని చెబుతాడు. అతని మాటలు విన్న తర్వాత ఆ వ్యక్తి, సార్ మేమెప్పుడు దొంగతనం చేయము సార్ అని చెప్పి అక్కడ ఉన్న బంగాళదుంపలని తీసుకుని వెళ్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.